హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani property.
మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి మనకి కేవలం ఒక్క కిలోమీటర్ దూరంలో పడమట క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో నూట డెబ్బై మూడు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G plus one plus penthouse అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. అదేవిధంగా సోనో విజన్కి మరియు బందర్ రోడ్ మెయిన్ రోడ్డుకి కూడా వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ బిల్డింగ్ అనేది ఉందన్నమాట. ఈ ప్రాపర్టీకి సుమారుగా నెలకి రెంట్స్ అనేవి అరవై వేలు పైనే వస్తాయండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ పడమట క్లాస్ ఏరియాలో నూట డెబ్బై మూడు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G plus one plus penthouse అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఈ బిల్డింగ్ ముందు రోడ్డు కూడా మనకి చాలా పెద్ద రోడ్డు అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. అదేవిధంగా బందర్ రోడ్ మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరగా వస్తుంది ఈ ప్రాపర్టీ అనేది. సో గ్రౌండ్ ఫ్లోర్లో మనకి కమర్షియల్ షట్టర్ లాగా కన్స్ట్రక్షన్ చేశారండి.
ఈ షట్టర్ బ్యాక్ సైడ్ మనకి సింగిల్ రూమ్ లాగా మరియు సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా కన్స్ట్రక్షన్ చేశారండి. అదేవిధంగా మనకి ఫస్ట్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. మనకి పెంట్ హౌస్లో కూడా సింగిల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేశారండి. చుట్టూరా వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారనమాట. సో అదేవిధంగా కబోర్డ్ వర్క్ కూడా చేస్తుందన్నమాట అండి. సో క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారండి. బెడ్రూమ్స్లో కూడా మనకి చుట్టూరా వాల్స్ కేర్ అనేది పెట్టేసి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారండి. అదేవిధంగా క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేశారు. సో కిచెన్లో కూడా మనకి గ్యాస్ కట్ అనేది ఇచ్చారు. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఉందండి. అలానే చుట్టూరా కూడా కబోర్డ్ వర్క్ అయితే చేశారనమాట. సో మనకి చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట అండి. సో మనకి ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఇదే విధంగా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది కూడా డిజైన్ చేశారండి. అదేవిధంగా పెంట్ హౌస్లో కూడా మనకి సింగిల్ బెడ్రూమ్ లాగా డిజైన్ చేశారు. సో కమర్షియల్ షాప్స్తో మనకి కలుపుకొని నెలకి రెంట్స్ అనేవి సుమారుగా అరవై నుంచి డెబ్బై వేల దాకా రెంట్స్ అనేవి వస్తాయండి ఈ ప్రాపర్టీకి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఒక్క కోటి యాభై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. మనకి ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి ఈ ఏరియాలో ఈ ప్రాపర్టీ అనేది. అదే మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి రెండు కోట్ల పైన వాల్యూ అనేది చేసిద్దండి. కానీ ఈ ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.